అగనంపూడి పరిధిలో గల దానబోయనపాలెం ప్రైమరీ స్కూల్ నందు సుమారు ముప్పై మంది విద్యార్థులకి స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని ఒక రోజు ముందుగానే ఆంధ్ర చైతన్య ఫౌండేషన్ అనే ఒక ఎన్జిఓని స్థాపించి ఆ ఎన్జిఓ మొదటి కార్యక్రమాన్ని అంటే పిల్లలు దేవుడితో సమానం అన్న పదానికి నిలవసనంగా ఆ పిల్లలతోనే ఒక మంచి సేవా కార్యక్రమం ప్రారంభించే విధంగా ఈరోజు సోదరుడు చైతన్య మరియు అలాగే కృష్ణవేణి గారికి కూడా ఈ సందర్భంగా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే పిల్లల్ని గుర్తించి వాళ్ళని ప్రోత్సహించడానికి సుమారు ముప్పై జతల స్కూల్ ని పిల్లలకు అందించడం ద్వారా వాళ్ళు ఆనందాన్ని నింపడం ఈ కార్యక్రమం ద్వారా సమాజానికి ఆదర్శాన్ని అందించడం నిజంగా వాళ్ళని ప్రత్యేకంగా నా తరఫున వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరఫున అన్ని ఎన్జిఓస్ తరఫున ఈ సందర్భంగా అభినందిస్తూ మరియు కృతజ్ఞతలు చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాల ద్వారా సమాజంలో విశేషమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ మరిన్ని పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని మందికి ఆదర్శంగా నిలవాలని ఈ సందర్భంగా ఈ స్కూల్ హెచ్ఎం గారు శ్రీలేఖ గారికి కూడా మరొకసారి మా ఎన్జిఓస్ తరఫున కూడా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి ఆంధ్ర చైతన్య ఫౌండేషన్కి నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ మా చైతన్యందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇలాంటి కార్యక్రమం బ్లడ్ అని తర్వాత ఈ డ్రెస్సెస్ అని చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉంటాడు చైతన్య ఎవరు అడిగినా సరే కాదనుకుంటా ముందుకు వచ్చి చేస్తూ ఉంటాడు అది చాలా సంతోషం పిల్లలు కూడా బాగా చదువుకొని మేము కూడా ఒకటి నుంచి వరకు కూడా డిగ్రీ వరకు కూడా మేము కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం అప్పుడు ప్రైవేట్ స్కూల్ అంటే లేవు కానీ మీరు కూడా ప్రైవేటు స్కూల్కి తగ్గడట్టుగా పిల్లల్ని తీర్చిదిద్దుతారని చెప్పి టీచర్స్ నేను కోరుకుంటున్నాను అది ఎందుకంటే అది మీకు మంచి ఏం వస్తుందమ్మా ఎందుకంటే ప్రైవేట్ స్కూల్తో పోటీ పడాలా ఈరోజు మొన్న టెన్త్ క్లాస్ అవి కూడా ఇంటర్మీడియట్లో కూడా మంచి ర్యాంకులు ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్కి వచ్చినాయి మీ ఏదైనా మీరు ఇంకా చిన్నోళ్ళు కనుక టీచర్స్ ఇంకా ముందు ముందుకి మీ చేతుల మీద నుంచి మీ రాష్ట్రపతి అవార్డుల వరకు వెళ్ళాలని చెప్పి మేము కోరుకుంటూ అవకాశం ఇచ్చిన వరకు మీకు అందరికీ స్కూల్ పిల్లలకి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ నమస్కారం ఈరోజు మన దానబైనపాలెం ప్రైమరీ స్కూల్లో మన ఆంధ్ర చైతన్య ఫౌండేషన్ తరఫున ఫౌండర్ అయినటువంటి చైతన్య గారు అలాగే వైస్ చైర్మన్ గారు అందరూ కలిపి ఈరోజు పిల్లలకి ఓటీ యూనిఫామ్ అనేది ఇవ్వడం జరిగింది ఇది చాలా ఆనందదాయకం అంటే ముందు మనం అంటే పిల్లలకి ఇచ్చాము మనం అనేది కాకుండా పిల్లలు ఒక ఇన్స్పిరేషన్ రేపు పొద్దున ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ముప్పై మంది పిల్లలకి ఈరోజు ఓటీ యూనిఫామ్ ఇస్తే ఆ పిల్లలందరిలో కూడా వాళ్ళ జీవితాంతం కూడా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు పలానప్పుడు మాకు ఇలాగ పలానా ఒక ఫౌండేషన్ తరఫున ఒక పెద్ద ఆయన వచ్చి మాకు ఇలాగ ఇచ్చారు స్పాన్సర్ చేశారు కాబట్టి మేము కూడా ఫ్యూచర్లో పెద్ద అయినాక బాగా స్థిరపడినాక నలుగురు సాయం చేయాలనేది ఒక థాట్ అనేది వస్తుంది మెయిన్ కాబట్టి దీనికి ఇది ఏదైతే మనకి డిస్ట్రిబ్యూట్ చేశారో చైతన్య గారికి మిగతా సభ్యులకి అలాగే అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను అలాగే ఈరోజు ఒక గవర్నమెంట్ స్కూల్ చూసిన తర్వాత చాలా ఆనందంగా ఉంది మేము చదువుకునే రోజుల్లో కింద కూర్చునే వాళ్ళం అలాగే అసలు అరాకొర సౌకర్యాలు అన్నీ ఏమీ ఉండేవి కాదు ఈరోజు ఒక ప్రైవేట్ ని తలపించినట్టుగా ఉన్నది పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు పిల్లలు కూడా అంత ఎడ్యుకేషన్ మూడ్లో ఉన్నారు కాబట్టి చాలా సంతోషకరం అందుకు టీచర్స్ని ఇతర నాన్ టీచింగ్ స్టాఫ్ని అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ కమిటీని అందరిని కూడా అభినందిస్తున్నాం థ్యాంక్ యూ ఈరోజు మా పాఠశాల ఎంపీపీఎస్ పాలెం స్కూల్ యొక్క విద్యార్థులకు ఎన్జిఓ ఆంధ్ర చైతన్య ఫౌండేషన్ యొక్క ఆంధ్ర చైతన్య ఫౌండేషన్ ద్వారా చైర్మన్ గారు మా పాఠశాలలో చదువుతున్న ముప్పై మంది విద్యార్థులకు వైట్ యూనిఫామ్ను అందించినందుకు మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ప్రార్థించే పెదవుల కన్నా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులేమని అంటారు ఆ విధంగా ఈరోజు మాకు పిల్లలు అందరికీ కూడా వైక్ యూనిఫామ్స్ ఇచ్చినందుకు ఎన్జిఓ అధినేతకి మరియు ఆ సభ్యులకి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇదే స్ఫూర్తితో మా పిల్లలు కూడా బాగా చదువుకొని వాళ్ళు కూడా రేపు మరొకరికి సాయం చేయగల స్థితిలో ఉండాలని కోరుకుంటున్నారు